Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది మళ్ళీ ఒకసారి ప్రజలకి అర్థమయ్యేటువంటి విధంగా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది. అందులో రెండు రకాల లిక్కర్ స్కామ్స్ ఉన్నాయి. ఒకటి కల్తీ లిక్కర్, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఒక లిక్కర్ స్కామ్ జరిగింది, అది మాత్రం కంటికి స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. కంటికి స్పష్టంగా కనిపిస్తుంది ఆ లిక్కర్ స్కామ్ అనేది. అదేంటి అంటే ఎటువంటి డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా ప్రజల నుంచి కేవలం నగదు మాత్రమే కేవలం నగదు మాత్రమే వసూలు చేసినటువంటి లిక్కర్ స్కామ్. ఎంత వసూలు చేశారు, నెలకొచ్చేటువంటి లెక్కలు ఎంత, ఏమిటి అనే దానికి సరైనటువంటి మెకానిజం లేదు. రోజువారీ కలెక్షన్లు ఎంత వచ్చాయి, ఎలా వచ్చాయి, పైకి తూతూ మంత్రంగా రివ్యూలు నడిపించడం, ఐఏఎస్ అధికారులను పెట్టుకుని తప్పితే ఏం లేదు. దీంట్లో నగదు చలామణిలో వచ్చేసరికి చేతులు చాలా గట్టిగానే మారింది అనేది ఎవరు కాదు అనలేనటువంటి ఒక వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఏపీలో లిక్కర్ స్కామ్లో బేసిక్ పాయింట్. దీంట్లో పట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే లిక్కర్ షాపులు ప్రభుత్వం నడిపిస్తున్నప్పటికీ కూడా ఈ డిస్టిలరీలు ఇవన్నీ మెయింటైన్ చేసి ఇవన్నీ పంపించారో, తద్వారా వాటాలు పంచుకున్నారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. మొదట కేసిరెడ్డి, రాజ్ కేసిరెడ్డి నాకు సంబంధం లేదు అన్నాడు. పదకొండు కోట్ల నగదు దొరికింది. దొరికేసరికి దాని మీద వేలి వేలిముద్రలు, ఫింగర్ ప్రింట్లు ఉన్నాయేమో చూడండి, నేనే కదా ఇచ్చింది, దాన్ని ఫోరెన్సిక్ ఆడిట్ చేయించండి, నా మొత్తం టెస్టులు చేయించండి, దాని మీద నా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయా లేదా, మొత్తం కట్టలకు ఉన్నటువంటి ఆ నోట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ నెంబర్లు ఏవైతే ఉన్నాయో సీరియల్ నెంబర్లు, వాటిని తీసి ఆర్బీఐకి పంపించి సీరియల్ నెంబర్లు చెక్ చేయించండి, ప్రింట్ అయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత, ఎన్నికలకి ముందా, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అయిపోయింది. ఆ వీడియోలు బయటపడ్డాయి. ఆ వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రధాన అనుచరుడు. వాళ్ళ భార్య గారు వస్తారు, మా ఆయన ఫోన్ని యాక్సెస్ చేయకుండా మీరు లోపల పెట్టించండి, లేదంటే అందులో ఉన్న వీడియోలు ఇవన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు, మాకు వ్యక్తిత్వ హననం చేస్తున్నారని ఇంకొక పిటిషన్, సంబంధం లేనటువంటిది. అయిపోయింది. ఇప్పుడు చివరాఖరికి వచ్చేసరికి ఎలా ఉందంటే, ఇవే భాస్కర్ రెడ్డి గురించి చెప్పుకోవాలి. ఆయన కూడా ఏంటంటే, నేను అసలు మద్యం తాగను, నేను నాకు మద్యానికి ఆమడ దూరం, అలాంటిది నేను ఎందుకుంటాను అంటాడు. తుడా వెహికల్స్ మాత్రం కొడుకుతో కలిసి వాడుకుంటాడు ఈ ట్రాన్స్పోర్టేషన్ కోసమని మనీని. ఇది ఒకటి, మాకు సంబంధం లేదని పిటిషన్లు. ఇప్పుడు సరికొత్తగా ఇంకొక పిటిషన్ దాఖలైంది దీంట్లో, అది విజయసాయిరెడ్డి గారి అల్లుడు రోహిత్ రెడ్డి వేసినటువంటి పిటిషన్. ఇందులో ఆయన రివర్స్ అయ్యి గతంలో ఏదైతే వాంగ్మూలాలు ఇచ్చారో సాక్షులుగా నమోదు చేసింది ఎవరెవరిని? రోహిత్ రెడ్డిని, విజయసాయి రెడ్డి, వీళ్ళందరినీ విజిల్ బ్లోయర్స్ వీళ్ళు అని చెప్పి, అంటే అప్రూవర్స్ అని కాదు, విజిల్ బ్లోయర్స్ వీళ్ళు. అది విజయసాయి రెడ్డి కూడా ఒప్పుకున్నాడు, నేను విజిల్ బ్లోయర్ని మాత్రమే, మొత్తం కింగ్ పిన్గా ఇక్కడ రాజు కేసిరెడ్డి ఉన్నాడు, ఆయన విచారిస్తే మొత్తం అన్ని విషయాలు కూడా బయటపడతాయి, ఎక్కడెక్కడ మీటింగ్లు జరిగాయో, మా ఇంట్లో జరిగింది, వాళ్ళ ఇంట్లో జరిగింది, ఇంకో చోట జరిగింది, ఈ మీటింగ్లన్నిటికీ రాజు కేసిరెడ్డి కదా అక్కడ ఆర్గనైజ్ చేసింది, ఇవన్నీ నేను విజిల్ బ్లోయర్ కింద బయట పెడుతున్నాను తప్పితే నాదేం లేదు అంటూ ఆయన మాట్లాడుకున్నాడు. సో దీనికి ఇంటర్లింక్గా విశాఖలో పంచుకున్నటువంటి భూములు, భూముల వ్యవహారాలు, అది ఇంకొక కథ. దీంట్లో ఈ రోహిత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. ఆల్రెడీ రోహిత్ రెడ్డికి సంబంధించినటువంటి విషయాలు అందరికీ తెలిసిందే. వారు వారి భార్య గారంటే విజయసాయిరెడ్డి గారి కుమార్తె. విజయసాయిరెడ్డి గారి కుమార్తెకి విశాఖపట్నంలో వాళ్ళు ఏదైతే ప్రాపర్టీని ఆక్యుపై చేసి కట్టాలి అనుకున్నారో సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా చేశారో దాంట్లో పదిహేను కోట్ల రూపాయల పైచిలుకో ఎంతో యాభై కోట్లు మొత్తం ఫైన్ కట్టాల్సిందే. ఇవన్నీ కూడా గతంలో మనం చూసాం. ఇప్పుడు అదే రోహిత్ రెడ్డి బయటకు వచ్చి విజయసాయిరెడ్డితో పాటుగా సాక్షిగా నమోదైనటువంటి వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి నేను సాక్షిగా నమోదవడం కుదరదు, నేను ఆ రోజు ఇచ్చినటువంటి వాంగ్మూలాల్ని పరిగణలోకి తీసుకోకూడదు, వాటిని నేను వెనక్కి తీసుకుంటాను అని చెప్పి రివర్స్లో ఇప్పుడు పెట్టాడంటే వెనకాల ఏం జరుగుతోంది అంటే, మరి ఇప్పుడు సిట్ వాళ్ళకి ఇచ్చినటువంటి వాంగ్మూలాలు వీడియోలు ఉంటాయి, ఆడియోలు ఉంటాయి, డాక్యుమెంటెడ్ ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇచ్చినటువంటి దాని మీద సంతకాలు తీసుకుని ఉంటారు. మనస్ఫూర్తిగానే ఇచ్చారా, మేమేమైనా బలవంతం పెట్టామా అంటే లేదు, మనస్ఫూర్తిగానే ఇచ్చాను, సంతకం పెట్టి మ్యాజిస్ట్రేట్కి దాన్ని సబ్మిట్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి కదా. అంటే అంత తెలియకుండానే వాళ్ళందరూ ఆధారాలు తీసుకున్నారా? ఇప్పుడు వచ్చి సరికొత్తగా ఇన్ని నెలల తర్వాత సరికొత్తగా ఇప్పుడు వచ్చి నేను ఇచ్చినటువంటి వాంగ్మూలం చెల్లదు, నేను మళ్ళీ వెనక్కి తీసుకుంటాను దాన్ని అంటే ఏమనుకోవాలి? ఇదే పంధ మనకి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అజయ్ కల్లం రెడ్డి అజయ్ కల్లం రెడ్డి మాజీ చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన కూడా నేను ఇచ్చినటువంటి వాంగ్మూలం కాదు, నేను మళ్ళీ నేను సపరేట్గా ఇస్తాను, నేను ఇచ్చింది ఇది కాదు, నేను చెప్పాల్సింది ఇది కాదు అంటే దాన్ని వెనక్కి తీసుకుంటానని ఆయన కూడా పిటిషన్. సో ఇదే ఫాలో అవుతున్నారు అంటే ఒక ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. ముందుగా ఒక అడుగు ముందుకేసి లేదు ఇందులో మా తప్పు లేదని చెప్పడం, తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి అబ్బబ్బే అది కాదు చెప్పాల్సింది వేరే ఉందంటూ దీన్ని రద్దు చేయండి, నేను మళ్ళీ కొత్తగా వాంగ్మూలం ఇస్తానో లేదంటే నేను ఇచ్చింది దాంట్లో చెల్లదు అని ఏదో ఒకటి ఇంకొక పిటిషన్ అనేది వెయ్యడం. సో ఈ వాంగ్మూలాలన్నింటినీ కూడా ఇచ్చినటువంటివి వెనక్కి తీసుకుంటాము అని చెప్పి ఎవరెవరున్నారు? విజయసాయిరెడ్డి గారు అల్లుడైనటువంటి రోహిత్ రెడ్డి, ఆయన అన్న శరత్ చంద్రారెడ్డి. మళ్ళీ శరత్ చంద్రారెడ్డి ఎవరు? తెలంగాణ లిక్కర్ స్కామ్లో అప్రూవర్గా మారి తీహార్ జైలు నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తి, అరబిందోలకి వారసుడు. అరబిందో పెద్దలు ఎవరైతే నిత్యానంద రెడ్డి గారు, ఇంకొక ఆయన పేరు గుర్తు రావట్లేదు, వాళ్ళిద్దరూ చాలా మంచిగా పాపం ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు. కానీ వారికి ఉన్నటువంటి వారసుడు వీరు.
వాళ్ళు ఇబ్బంది పడుతున్నారట పాపం. గతంలో ఎప్పుడో నేను విన్నాను ఈ మాట, వీళ్ళు చేసేటువంటి పనులకు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని. సో రోహిత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి వీళ్ళిద్దరూ కూడా మేము ఇచ్చినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్లో, అటు తెలంగాణ లిక్కర్ స్కాము, ఇటు ఏపీ లిక్కర్ స్కామ్, దీంట్లో మేము అప్రూవర్గా మారతాము, విజిల్ బ్లోయర్లుగా ఉంటామని సాక్ష్యాలుగా ఉన్నటువంటి వీళ్ళు ఇప్పుడు కుదరదు మేము ఇచ్చినటువంటి సాక్ష్యం. మరి వీళ్ళు ఇచ్చినటువంటి వీడియో వాంగ్మూలాల్లో ఉన్న వివరాలు ఇవన్నీ కూడా ఒకసారి బయట పెడితే వాళ్ళ సాక్ష్యం చెల్లుతుందా లేదా అనేది మన సిఐడి వాళ్ళకి తెలిసిపోతుందిగా. సో వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు, అయ్యా వారు ఇచ్చినటువంటి వీడియోలు, ఆడియోలు, ఈ వాంగ్మూలాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఉన్నాయి కాబట్టే వీళ్ళు వేసినటువంటి పిటిషన్ చెల్లదు. ఇప్పుడు ఏదో ఒక డాక్యుమెంట్ మీద సంతకం పెట్టారంటే వీళ్ళు మ్యానిపులేట్ చే చేయడానికి అర్థం ఉంది ఏంటంటే మేమేదో సొంతంగా రాసేసామని ఒక అభాండం వేసేసి మేము మళ్ళీ ఇస్తాం మళ్ళీ సంతకం పెడతామంటే కోర్టు వారు పరిగణలోకి తీసుకోవచ్చు. కానీ మాట్లాడినటువంటి విషయాల దగ్గరకు వచ్చేసరికి వీడియోలు, ఆడియోలు వాళ్ళ దగ్గర నుంచి సేకరించినటువంటి డేటా అన్నీ ప్రాథమికంగా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఇది చెల్లదు అని సిఐడి వాళ్ళు. ఇప్పుడు ఎవరి వైపు మొగ్గు చూపాలి న్యాయస్థానాలు? సో ఇది ఒక రివర్స్ టెండర్ ప్రాసెస్ లాగా రివర్స్ సాక్ష్యాధారాలు, రివర్స్ విట్నెసింగ్ ప్రోగ్రామ్ అనేది నడుస్తుంది కొత్తగా. సో అన్నీ ఇక్కడ ఒక్కటే ఏమనుకోవాలంటే కేంద్ర ప్రభుత్వమా, సిబి సిబిఐ లేదంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీటితోటి ఆర్థిక నేరస్తులను ఏమీ చేయలేదు, వాళ్ళని టచ్ కూడా చేయలేదు. ఇక రాష్ట్ర పరిధి దగ్గరకు వచ్చేసరికి కేంద్రమే ఏమీ చేయలేనప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం? ఆరోపణలు చేసాం అయిపోయింది, ప్రజల ముందు వాస్తవాలు పెట్టాం అయిపోయింది, రెడ్ బుక్లో పేరేసాం అయిపోయింది. ఇప్పుడు అరెస్టులు చేసి మాత్రం లాభం ఏంటి? రాజకీయ కక్ష అనుకుంటారు. మనం ఇది కాదు, మనం ముందు రాష్ట్ర అభివృద్ధి మీద పని పెట్టాలి, పెట్టుబడిదారులందరినీ కూడా మనం తెచ్చుకోవాలి, ఇది అనేటువంటి ఒక స్లోగన్తో వాళ్ళు వెళ్ళిపోవడం, అసలైనటువంటి పనులు మర్చి. తప్పు చేసిన వాళ్ళు శిక్షించడం రాజకీయ కక్ష కింద ఎలాగో రాదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. బట్ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు ఇలాగ రివర్స్ అవుతూ వెళ్తూ ఉంటే ఏం చేస్తారు? ఒక పక్క విజయసాయి రెడ్డి కనిపించడం లేదు. ఎస్, సోషల్ సోషల్ మీడియా కావచ్చు, లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, విజయసాయి రెడ్డి గారి కదలికలు ఎక్కడా లేవు. ఆయన సైలెంట్గా ఉండి ఆయన ఏం పని చేసుకుంటున్నాడో ఎవరికీ తెలియదు. మరి అదో స్ట్రాటజీయా చెప్పలేనటువంటి విషయం. వాళ్ళ వారసులుగా ఉన్నటువంటి వాళ్ళు అంటే అల్లుడు కావచ్చు, ఆయన అన్నగారు కావచ్చు, వీళ్ళు చేసేటువంటి పని ఇది. వీళ్ళకి వైజాగ్లో ఆక్యుపై చేసినటువంటి ల్యాండ్లు కావచ్చు, ఆస్తులు కావచ్చు, లేదంటే లిక్కర్ స్కామ్లో వీళ్ళు దండుకున్నటువంటిది, దాచుకున్నటువంటిది కావచ్చు, లబ్ధి పొందింది కావచ్చు, తర్వాత పశ్చాత్తాపం చెంది, ఇది మనం అనుకోవాలి, వాళ్ళు కాదు, వాళ్ళు చెప్తారంతే. సో పశ్చాత్తాపడి లేదు నేను సాక్షిగా వస్తాను, విజిల్ బ్లోయర్ కింద ఉంటాను వీళ్ళు చెప్పడం, సిట్ వాళ్ళు నమ్మడం, సిఐడి వాళ్ళు దాని మీద కేసు నమోదు చేసి వాళ్ళ వాంగ్మూలాలు తీసుకోవడం, వాళ్ళు మళ్ళీ చివరాఖరికి వచ్చేసి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి లాగే వేలిముద్రల నోట్ల మీద ఉన్నాయా నాకు, మేము ఇచ్చినటువంటి సాక్ష్యం ఇప్పుడు చెల్లదు అని చెప్పడం, ఇవన్నీ కూడా. అలాగే ఇందులో వంద కోట్ల రుణం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? విజయసాయిరెడ్డి చెప్పినటువంటిదే ఈ విషయం కూడా. నేనే వంద కోట్ల రుణం మా అల్లుడి దగ్గర నుంచి ఇప్పించాను. వంద కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ బిజినెస్ నుంచి తీసుకొచ్చారు? ఏ బ్యాంక్ నుంచి రుణం తీసుకొచ్చి ఇచ్చారు?
ఆ వంద కోట్లకి ఇన్కమ్ ట్యాక్స్ దాంట్లో చూపించగలిగారా? ఈ ఈ ప్రశ్నలన్నింటి కూడా సమాధానాలు ఉండాలిగా ఆయన చెప్పినటువంటి దానికి. సో ఎక్కడో ఏదో ఇంటర్లింక్ అన్నీ అవుతూనే ఉన్నాయి, కానీ బయటికి మాత్రం ఏంటంటే లిక్కర్ స్కామ్లో నిందితుల్ని పట్టేసుకుంటామన్న స్టేట్మెంట్ మాత్రమే తిరుగుతోంది, మిగతావేవి కూడా పైకి పైకి రావడం లేదు. సో ఇప్పుడు హ్యాపీగా పిటిషన్లో వేసుకున్నారు, కోర్టుల్లో వేసేశారు. సిఐ సిఐడి వాళ్ళు వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పారు. ఆడియో డాక్యుమెంట్లు ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా కోర్టులో సమర్పించాము లీగల్ డాక్యుమెంటేషన్స్ అని. మరి ఇప్పుడు కోర్టు వాళ్ళు చెప్పాలి, లేదు లేదు లీగల్ డాక్యుమెంటేషన్ అయినా ఇంకోటైనా లేదు, వాళ్ళు చెప్పారు కదా ఇంకో అవకాశం ఇవ్వాలి అని చెప్పి అంటారా? లేదా అసలు పరిగణలోకి తీసుకుంటారా? దీన్ని తీసుకునే అవకాశం ఉందా? అలాగా వేచి చూడాల్సిందే. సో మొత్తానికి రివర్స్ ప్లాన్ అనేది వర్కౌట్ అవుతోంది ప్రస్తుతానికి. అన్ని అన్ని కేసుల్లో కూడా ఇదే అవుతుంది. ముందు ముందు కూడా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.